కార్పొరేషన్ చివరికి సీటు కూడా Rajahmundry రూరల్లో లేని పక్షంలో ఇక్కడి నుంచి మళ్ళీ నిడదవోలు వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి పోటీ చేస్తే ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో అక్కడ గెలిచి రాష్ట్ర క్యాబినెట్ లో JANASENA పార్టీ నుంచి రెండో స్థానంలో మంత్రి అయిన ఏకైక వ్యక్తి కందుల దుర్గేష్ గారు. ఆయన్ని నమ్ముకున్నవాడు కానీ, ఆయన దగ్గర శిష్యరికం చేసినవాడు కానీ ఒక మంచి గుర్తింపు పొందుతారన్న ఉదాహరణ నారాయణ కూడా అన్నయ్య. నారాయణ సన్మానం అది మన పార్టీకి రావడం, స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా రావడం అనేది గొప్ప అదృష్టంగా భావిస్తూ ఆయన నారాయణ గౌడ్ గారు గౌడ సామాజిక వర్గానికి ఆ కార్పొరేషన్ లో సముచిత స్థానం వాళ్ళకి అవకాశం కల్పిస్తూ, అలాగే JANASENA పార్టీ కార్యకర్తలు కూడా అంటే నాకు చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మా సిటీ ఉపాధ్యక్షులు గుత్తులు భువని గారు ప్రసంగించాలని కోరుకుంటున్నాను.
సిటీ కార్యదర్శి vinna vasu గారికి మరి గౌడ సిటిబలిజ శ్రీశైల యాద ఈడిగా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ రోజున మన నారాయణ గౌడ్ గారికి ఈ యొక్క పదవి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే వారు జిల్లాలో జనాన్ని విప్లవం, అదేవిధంగా ప్రజల్లో పోరాటం చేయడం కూడా ఆయన చేయడం జరిగింది. అయితే మరి ఈ రోజున ఆయనకి పదవి రావడం చాలా శుభపరిణామం. వారు ఏదైతే JANASENA పార్టీ అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు లక్ష్యాలతో ముందుకు వెళ్తున్నారు, అదేవిధంగా సామాజిక వర్గ పరంగా ఆయనకు ఈ పదవి రావడం ద్వారా సామాజిక వర్గంలో ఉన్నటువంటి మన గౌడ సోదరులందరికీ కూడా ఆయన ద్వారా ఏదైతే లబ్ధి పొందాల్సినటువంటి అంశాలు ఉన్నాయో, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం నుండి మన వెనుకబడిన తరగతులకు మరి మనకి ఈ నారాయణ గౌడ వారి ద్వారా మనకు అందజేసి మరి మన ముందుకు సాగడానికి వారు ప్రాతినిధ్యం వహిస్తారని చెప్పేసి నేను కోరుకుంటూ వారికి ఈ కార్యక్రమం సందర్భంగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై JANASENA, జై బీజేపీ, జై టీడీపీ.
గౌడ్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం మన JANASENA తరపు పార్టీ తరపు నుంచి.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన JANASENA పార్టీ నగర కార్యదర్శి vinna vasu గారికి, అలాగే మరి JANASENA పార్టీ కార్యదర్శిగా ఉంటూ నగర కాపునాడు అధ్యక్షుడిగా ఉన్నారు vinna vasu గారు, వారికి ముందుగా మన అందరి తరపున అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మరి మా చిరకాల మిత్రుడు నారాయణ గౌడ్ గారు మరి గౌడ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించబడ్డారు. రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్గా నిజంగా చాలా సంతోషం. అలాంటి వారికి పదవులు ఇవ్వడం అన్నది ఎంతో సంతోషించాల్సిన విషయం ఇది. నిజంగా ఆయన ఎప్పుడూ కూడా అందరికీ అందుబాటులో ఉండే మనిషి. మనం ఎలాగో ఉంటామో ఆయన కూడా అలాగే అందరికీ అందుబాటులో ఉంటారు. చాలా సంతోషం. ఈ సందర్భంగా ఇక్కడికి రావడం నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఇక్కడికి ఇచ్చేసిన JANASENA వేదిక మీద ఉన్న JANASENA పార్టీ నాయకులు మంచాల సునీల్ గారికి, అలాగే బుల్లి గారికి, ఫైరాజ్ గారికి, అలాగే నారాయణ గౌడ్ గారిని అభినందించడానికి ఇక్కడికి వచ్చేసిన Rajahmundry కాపునాడు నగర ప్రధాన కార్యదర్శి నల్లంశెట్టి వీరబాబు గారికి, అలాగే నగర ఉపాధ్యక్షులు దేవకోట చక్రపాణి గారికి, అలాగే రూరల్ అధ్యక్షులు జయశ్రీ రాంబాబు గారికి, రూరల్ కార్యదర్శి పిల్ల దుర్గాప్రసాద్ గారికి, అలాగే రూరల్ నాయకులు పసలపూడి లక్ష్మీనారాయణ గారికి, మరి అలాగే రాజానగరం అధ్యక్షులు కాళ్ళ చక్రరావు గారికి, అలాగే 50 వార్డు అధ్యక్షులు రొక్కం నాగు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన JANASENA పార్టీ నాయకులు గుండం శ్యామ్ గారికి, విక్టరీ వాసు గారికి, అల్లాటి రాజు గారికి, అలాగే ఇంకా ఎవరైతే ఉన్నారో మరి నాకు తెలిసినంత వరకు అందరి పేర్లు చెప్పాను. ఎవరి పేరైనా మర్చిపోతే అన్యదా భావించకండి. చాలా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు అందరూ. ముఖ్యంగా మరి సోదరుడు వైవిడి ప్రసాద్ గారు చెప్పినట్టు గౌడ సామాజిక వర్గానికి సదా మీరు అందుబాటులో ఉంటూ వారికి కావాల్సిన ఏదైతే సామాజిక పరంగా వారికి కావాల్సిన విషయాలు ఏవైతే ఉంటే స్థానికంగా ఉన్న నాయకుల దృష్టికి తీసుకెళ్ళి మీరు పాటుపడతారని, మీ ఆ సామాజిక వర్గ అభివృద్ధి పాటుపడతారని పూర్తిగా విశ్వసిస్తున్నాం. అలాగే మిగతా కులస్తులతో కూడా అందరితో మీకు పరిచయాలు బాగా ఉన్నాయి. ఈ విధంగా ముందుకెళ్తూ చక్కటి కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటూ మీరు ఇంకా వృద్ధిలోకి రావాలని ఇక్కడ ఉన్న అందరి తరపున మేము మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే
Rajahmundry సిటీ JANASENA పార్టీ తరపు నుంచి మన అన్నయ్య నారాయణ గౌడ్ గారికి Rajahmundry సిటీ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జనవరి 6.
సభాధ్యక్షుడికి మన వైవిడ్యానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి మా వార్డులోంచి భద్రా గారు, లీలా గారికి, నాగేశ్వర గారికి, నాని గారికి, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ చిన్న కార్యక్రమం జరిగినా సరే ఇక్కడ నుంచి ఈ యొక్క అంటే మా అదృష్టం, మా ఎదుగుదలని అంటే మా పార్టీ ఎదుగుదలే మా ఎదుగుదల, మా ఎదుగుదల మా పార్టీ ఎదుగుదల అని చెప్పి శ్రమిస్తూ ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా రూపాయి కూడా ఆశించకుండా, పదవులు కూడా ఆశించకుండా జన సైనికులు అంటే గర్వంగా చెప్పుకున్నటువంటి మా JANASENA కుటుంబం అంటే వైవిడి అని అవ్వచ్చు, బుల్లి గారు అవ్వచ్చు, వీరబాబు గారు అవ్వచ్చు, బైరాజు గారు అవ్వచ్చు, మంచా సునీల్ గారు అవ్వచ్చు, విక్రమవాసు గారు అవ్వచ్చు, శ్యామ్ గారు, అలాగే కుప్పు రాఘవ గారు, తాగు గారు, రాంబాబు గారు, ఒకరు కాదు వారు చెప్పుకుంటూ వస్తే రాత్రి 11-12 అవుద్ది. 1,00,000 మంది పైన ఉన్నారు Rajahmundry లోని. JANASENA అంటే ఒక దాన్ని మనం వివరించడం కష్టం. ఎవరన్నా ఆశిస్తారు ఏదైనా కార్యక్రమం చేస్తే నాకేంటి మీకేంటి అని ఆలోచిస్తారు. కానీ అలా కాకుండా నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి JANASENAలో నేను రావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. నన్ను అన్ని విధాలు ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఇక్కడ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం గురించి చెప్పే ముందు JANASENA గురించి ఏం చెప్పానంటే, ఈ సన్మానం చేసిన JANASENAకి ఇది నారాయణ గౌడ్ అని కనుకుంటున్నాము. నారాయణ గౌడ్ అన్నగా ఎప్పటి నుంచో పార్టీలో తన యొక్క గళాన్ని వినిపిస్తూ రూరల్లో ఉన్నటువంటి కందుల దుర్గేష్కి చేదోడుగా ఉంటూ, తూర్పుగోదావరి జిల్లా అధికార ప్రతినిధిగా ఉంటూ, ఆయన నిడదవోలు వెళ్ళిపోతే నిడదవోలు అతను కూడా వెళ్ళి మీకు కనబడక్కర్లేదు, నేను గ్రౌండ్ వర్క్ చేస్తానని చెప్పి కాకరపారావని, అక్కడ ఉన్న తిప్పరావని, లేదా నిడదవోలు చుట్టుపక్కల గ్రామాలవని, ప్రతి గ్రామానికి కూడా ఉదయం 7 గంటలకు ఎక్కించి వెళ్ళిపోయాడు కారు వేసుకుని. దానికి మన దుర్గాప్రసాద్ గారిని, వడ్డీ రామకృష్ణ గారు, గణా గారు వీళ్ళందరూ కూడా అందరూ ప్రయాణం చేశారు. ఈ యొక్క పదవి వచ్చిందంటే మాకు వచ్చినంత ఆనందమే పడుతున్నాం. ఇక్కడ సామాజిక వర్గం చూస్తలేదు, JANASENA కుటుంబంలో మా పెద్దన్నయ్యకి రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి అంటే మా అందరూ మేము కూడా రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ అయ్యామని ఆనందం ఉంది మాకు. మీకు చాలాసార్లు అనుకున్నారు మా బుల్లి గారి కానీ పైరాజు గారి కానీ వేరే గారిని ఎవరైనా సరే నారాయణ అన్నయ్య సిన్సియర్గా వర్క్ చేస్తాడు, పదవి ఇచ్చారా అంటే కొంతమంది అండి పదవులు ఎలాగంటే బ్యాక్ డోర్ నుంచి వస్తాయి. మా JANASENAకి బ్యాక్ డోర్ నుంచి రావండి, శ్రమిస్తేనే వస్తాయి. శ్రమించినటువంటి నిస్వార్థమైనటువంటి మా నారాయణ గౌడ్ అన్ని గురించి చెప్పినా టైం కూడా సరిపోదు, ఇప్పటికే కాలయాపన చాలా ఎక్కువైపోయింది. అలాగే కాపునాడు రఘునరసింహ గారు జిల్లా అధ్యక్షులు నా మీద కొంచెం బాధ్యత నమ్మకం పెట్టి నాకు పదవి అప్పచెప్పారు. ఆ పిలవగానే ప్రతి చిన్న కార్యక్రమం ప్రతి కార్యక్రమం రఘునరేష్ గారు వస్తుంటారు. అలాగే మా పైరాజు గారు అండి, పార్టీలో ఒక ఫైర్ బ్రాండ్, ఏం చెప్పని కొండవల్లి గురించి చెప్పేస్తుంటారు. అలాంటి వ్యక్తి మా పార్టీకి ఉన్నారంటే మాకు తప్పుని డైరెక్ట్ చెప్పేస్తున్నారు. అలాగే మా బుల్లి గారండి, అతను మంచి మాట గారు, మంచి వక్త, ఏదైనా సరే స్మూత్ హ్యాండిల్ చేస్తుంటారు. ఇక్కడ ఎందుకు పరిచయం చేస్తున్నా అంటే ఇది మన వార్డు, మన వార్డులో మన అన్నయ్యని మన తమ్ముడిని మనం పరిచయం చేసుకోవడం కోసం మా వార్డులో ఉన్నటువంటి వాళ్ళు పరిచయం చేస్తాను, మిగతా వాళ్ళు తెలుసు అనుకోండి. అలాగే మా సునీల్ గారండి, అది అవ్వదంటే ఎంత కావాలో చూసుకున్నా అంటాడు ఆయన. అలాగే మా వైవిధ్యాన్ని మీకు తెలుసు కదా, మంచి వక్త, అలాగే జిల్లా కార్యదర్శి. అలాగే వ్యక్తివాసి ఉన్నారంటే మైక్ అవసరం లేదు. అలా శ్యామ్ గారు అల్లారాజు గారు పని గారు ఇలాగ అంటే చెప్పుకుంటే చాలా ఉంది. కాకపోతే ఏంటంటే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మా అన్నయ్యని మేము సన్మానించుకోవాలి.
అన్నయ్య, హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అన్నయ్య. ఈ యొక్క కార్యక్రమం మా కార్యక్రమం ఇది. మా ఆహ్వానం మంచి వచ్చేందుకు పేరు పేరున ఇక్కడ ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ అవడం కారణమైనటువంటి మా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Hello, జై JANASENA.
మా తమ్ముడు vinna vasu గారికి, మంచాల సునీల్ గారికి, అదేవిధంగా కోపనాడు అధ్యక్షులు నరేష్ గారికి, మా శ్యామ్కి, మా దుర్గా ప్రసాద్కి, అదేవిధంగా రాంబాబు గారికి, ఫణి గారికి, కింద ఉన్న అల్లారు రాజు గారికి, పైన పైడిరాజు గారికి, మా లాలచెరువు స్వామికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడికి, అంటే ఎవరినైనా నాకు పేర్లు తెలియక ఒకవేళ చెప్పకపోయినా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా JANASENA పార్టీ తరఫున, నా తరఫున కూడా మీ అందరికీ శిరస్సు వచ్చి నమస్కరించుకుంటున్నాను. అదేవిధంగా మన పార్టీ Rajahmundry నగర అధ్యక్షులు వై శ్రీని గారికి, అదేవిధంగా సిటీ ఇన్ఛార్జ్ అతి సత్యనారాయణ గారికి, గోదావరి టైగర్ మా గురువు గారు టూరిజం మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ ముందు నేను మైకు పట్టుకుని మాట్లాడుతున్నానంటే అదంతా కూడా కందుల దుర్గేష్ గారి సలవే. ఎందుకంటే ఒక సాధారణ కార్యకర్తగా ఉన్న నన్ను ఆయన పిలిచి మైక్ ఇచ్చి మాట్లాడమని నన్ను తూర్పు గోదావరి జిల్లా JANASENA పార్టీ అధికార ప్రతినిధిగా చేసింది కూడా దుర్గేష్ గారే. అక్కడి నుంచి ఆయన Rajahmundry రూరల్లో పోటీ చేస్తారనుకున్నాం, కానీ అనుకోని పరిస్థితుల్లో మీ అందరికీ తెలుసు ఆయన నిడదవోలు వెళ్ళవలసి వచ్చింది. నిడదవోలు వెళ్ళినప్పుడు కూడా నేను 2 నెలల పాటు నిడదవోలులో ఆయన గురించి మా గౌడ సామాజిక వర్గం కేవలం అంటే అక్కడ కుల ప్రాతిపదికనే తిరగడం జరిగింది. గౌడాస్ అక్కడ 50,000 ఓటింగ్ ఉందని చెప్పి మేము కేవలం గౌడాస్ దగ్గరికే టార్గెట్ చేసి 2 నెలలు తిరగడం జరిగింది. అనుకోని లక్ష్యాన్ని మనం ఛేదించాం. దుర్గేష్ గారు కూడా మనకి మంత్రిగా మన ముందు తిరుగుతున్నారు ఈ రోజున. ఆయన ఎప్పుడైతే మంత్రి అయ్యారో మన JANASENA పార్టీకి ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైనా ఒక కార్పొరేషన్ ఉంటే అందులో 15 మంది డైరెక్టర్లు ఉంటే మన పార్టీకి 2 వస్తున్నాయి. అటువంటి సమయంలో రాష్ట్రం మొత్తం ఉమ్మడి 13 జిల్లాల్లో ఏమైనా 2 డైరెక్టర్ పోస్టులు ఇవ్వాలంటే మొత్తం రాష్ట్రం మొత్తం తీయాలి కనుక అందులో మనకిక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే లేడు. మన ఎమ్మెల్యే తెలుగుదేశం ఎమ్మెల్యే, టౌన్ కూడా తెలుగుదేశమే. కానీ దుర్గేష్ గారు నిడదవోలులో ఒక సామాజిక వర్గ, గౌడ సామాజిక వర్గంలో ఒకరికి, రెండవది ఆయనకు వచ్చిన అవకాశాన్ని Rajahmundry రూరల్ అర్బన్కి సంబంధించి నాకు కేటాయించడం జరిగింది. అంటే నేను ఎప్పటికీ కూడా దుర్గేష్ గారికి రుణపడిపోయి ఉంటాను. మనం ఎంత కష్టపడినా మనల్ని గుర్తించే వ్యక్తి కూడా ఉండాలి. అలా గుర్తించే వ్యక్తి మన కందుల దుర్గేష్ గారు. JANASENA పార్టీలో మనం ఎప్పటి నుంచో చాలా మంది, పుల్లి గారు మీ పేరు మర్చిపోయింది, చాలా నుంచి మనం పార్టీలో పనిచేస్తున్నాం. పనిచేస్తున్నప్పుడు పార్టీ గుర్తించాలి ఖచ్చితంగా. పైన ఉన్న నాయకుడు గుర్తిస్తేనే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తాం మనం. లేకపోతే డైరెక్ట్ వచ్చి పవన్ కళ్యాణ్ గారు మనల్ని ఇక్కడ గుర్తించడం అనేది జరగని పని. మనకున్న నాయకత్వం మనం గుర్తించాలి, మనకు సపోర్ట్ చేస్తే మనం పైకి ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. అందులో కందుల దుర్గేష్ గారు అయితే ఖచ్చితంగా మొదటి వరుసలో ఉంటాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
ఇంకా రెండో విషయం ఏంటంటే, ఈవేళ ఇక్కడ ఈ సన్మానం తమ్ముడు వాసు ఫోన్ చేసి, అనే నీకు ఇలాగ మా రెండో వార్డులో సన్మానం పెడుతున్నాం అన్నాడు. ఇంత ముందు ఒకసారి వాసు పుట్టినరోజుకి స్వామి అక్కడ లాలాచెరులో పెడితే నేను అప్పుడు వచ్చాను ఒకసారి. ఇది రెండోసారి నేను వాసు పిలిస్తే రావడం. కానీ నేను రాత్రి ఒక సినిమా చూశాను టీవీలో, అదే ఓటీటీలో ఆయ్ సినిమా. ఇక్కడ ఎంతమంది చూసారో నాకు తెలియదు, కానీ ఆయ్ సినిమా నేను చూశాను. ఇక్కడ ఉన్న వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఎక్కువ మంది కాపు సామాజిక వర్గమే. మా సామాజిక వర్గం గౌడ సామాజిక వర్గం ఉన్నారో లేదో కూడా నాకు తెలియదు. ఫ్రెండ్షిప్ అంటే ఆయ్ సినిమాలో నేను రాత్రే చూశాను, అది అందుకనే చెప్తున్నాను. ఆయ్ సినిమాలో ఇద్దరు వ్యక్తులు ఫ్రెండ్షిప్, వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, మధ్యలో వాళ్ళిద్దరికి గొడవ చెడిపోతారు. చివరికి కొడుకు పెళ్ళప్పుడు వెళ్ళి మళ్ళీ ఇద్దరు కలుస్తారు. అక్కడ అమలాపురం బ్యాక్ డ్రాప్ గా తీసిన సినిమా అది. రెండు మేజర్ సామాజిక వర్గాలు, అంటే సామాజిక వర్గాల పేరు చెప్పకపోయినా అక్కడ ఉన్నది అక్కడ శెట్టిబలిజ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం, మెయిన్ సామాజిక వర్గాలు. ఆ రెండు సామాజిక వర్గాలు టార్గెట్ చేసి అక్కడ డైరెక్టర్ ఆ సినిమా తీయడం జరిగింది. ఈవేళ నాకు సన్మానం చేస్తున్నారంటే ఇక్కడ కాపు సోదరులు ఎక్కువ మంది ఉన్నారేమో అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ కులం కాదు, కేవలం ఫ్రెండ్షిప్ అని ఆ సినిమా డైరెక్టర్ ఎండింగ్ లో చెప్తాడు. మనం ఏ కులంలో పుట్టినా మనకి ఫ్రెండ్షిప్ ఒకటే చివరి వరకు మిగులుతుంది. కులం అయితే అనేది అక్కడ వరకే తాత్కాలికం తప్పితే ఫ్రెండ్షిప్ కి కులం లేదు అని ఆ సినిమా మొత్తం బ్యాక్డ్రాప్ అంతా అదే సాగుతుంది. ఎలా రాత్రి చూసిన సినిమా తెల్లారేటప్పటికి నిజమైందేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఇటువంటిది నాకు ఈ కార్పొరేషన్ లో డైరెక్టర్ రావడం అంటే, గత ప్రభుత్వంలో తక్కువగా బీసీ కార్పొరేషన్ అని ఒకటే ఉండేది. గౌడ, శెట్టిబలిజ, శ్రీశైల, యాత అని 5 కులాలకి కలిపి ఒకటే కార్పొరేషన్ ఉండేది మన కులానికి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని 3 కార్పొరేషన్ల కింద విడదీసి 56 కార్పొరేషన్లు చేశాడు. చేసేయడం అయితే చేశాడు, కానీ ఏ కార్పొరేషన్ కి కూడా నిధులు లేవు. కొంతమందికి అయితే చైర్మన్లకి కుర్చీలు కూడా లేని పరిస్థితి, ఎవరికి ఫండింగ్ అంటూ ఇవ్వలేదు. ఇప్పుడు ఈ కార్పొరేషన్ లో విడుదల చేసేటప్పుడే కార్పొరేషన్లకే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఇచ్చారు, ప్రతి కార్పొరేషన్ ని అభివృద్ధి చేస్తాం. అది గౌడ కార్పొరేషన్ కావచ్చు, కాపు కార్పొరేషన్ కావచ్చు, శెట్టిబలిజ కార్పొరేషన్ కావచ్చు, ఏ కార్పొరేషన్ కైనా నిధులు కేటాయిస్తాం. ఈ గౌడ కార్పొరేషన్ కూడా మా చైర్మన్ గారు గురుమూర్తి అన్న ఆయన, చంద్రబాబు నాయుడు గారు ఆయన తెలుగుదేశం పార్టీ కనుక ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఈ డిసెంబర్ లోనే మీకు కొంత బడ్జెట్ కేటాయిస్తాను, వచ్చే సంవత్సరం భారీ బడ్జెట్ ఉంటుంది మీకు. ప్రతి గౌడ అవ్వచ్చు, శెట్టిబలిజ అవ్వచ్చు, ఏదైనా కులాలకి ఆ కులాల అభివృద్ధి చెందే విధంగా నిధులు కేటాయించడం జరుగుద్ది. ఈ 56 కార్పొరేషన్లు నిర్వీర్యం చేసేసాడు, వాటిలన్నింటికి మళ్ళీ పునర్జీవనం చేద్దాం. ఎవరైనా వెనకబడిపోయి ఉన్న వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొచ్చే విధంగా నిధులైతే కేటాయిస్తానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. పెడితే నేను ఎప్పుడు జన సైనికుడిగా మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తిని నేను.
మనకి దుర్గేష్ గారు మినిస్టర్ గా ఉన్నారు. మనకి ఏదన్నా పని కావాలంటే ఆయన ఖచ్చితంగా చేసి పెట్టే వ్యక్తే. మీ అందరికీ సుపరిచితుడైన, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు. అదేవిధంగా నేను ఆశించేది కూడా మన సిటీలో వాళ్ళకు కూడా నామినేటెడ్ పోస్టులు గ్యారంటీగా వస్తాయని మొన్న ఈ చైర్మన్ టైంలో చూసాం. కానీ ఖచ్చితంగా నగరాధ్యక్షుడికి, సిటీ ప్రెసిడెంట్ కూడా ఇద్దరికి కూడా ఖచ్చితంగా ఏదో నామినేటెడ్ పోస్టులు అయితే వస్తాయని నేను ఆశిస్తున్నాను. వాళ్ళకు కూడా వస్తే మనకు పార్టీ బలం పెరుగుతుంది. ఎందుకంటే మన దగ్గర అధికారం లేకపోతే నాయకులు కూడా మనకి ఏమి చేయలేరు. మనం ఈవేళ ఏదన్నా ఎవరికైనా ఫోన్ చేయాలంటే మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితి నుంచి మనకి ఏదైనా చిన్నదో పెద్దదో అధికారం ఉంటే మనం ఖచ్చితంగా సాధించుకోగలుగుతాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో, అంటే ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు ఎలక్షన్ జరిగి, కానీ జమిలీ ఎలక్షన్ వచ్చినా లేకపోతే మళ్ళీ సార్వత్రిక ఎలక్షన్ వచ్చినా JANASENA పార్టీ అయితే రోజు రోజుకి డెవలప్ అవుతుంది. నాయకత్వం కూడా ఎలా ఉన్నా కింద కేడర్లో మాత్రం భారీగా పెరిగింది. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని జనం అయితే నమ్ముతున్నారు. ఎందుకంటే ఆయనలో స్వార్థం లేదు, ఏది నాకు ఇది కావాలని అడగట్లేదు, ప్రతిదానికి కూటమికే సపోర్ట్ చేశాడు ఆయన. ఆయన టికెట్ తీసుకున్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఎప్పుడైనా సరే రాబోయే నెక్స్ట్ ఎలక్షన్ కూడా కూటమి ప్రభుత్వమే మళ్ళీ పోటీ చేస్తుందని చెప్తున్నాడు. అప్పుడు ఎన్ని సీట్లు పోటీ చేస్తారో ఏంటి అన్నది మనకి తర్వాత విషయం. కానీ ఖచ్చితంగా మనం అయితే 10 సంవత్సరాల వరకు ఖచ్చితంగా అధికారంలో ఉంటాం. ఉంటూ నన్ను సన్మానించినందుకు JANASENA పార్టీ కార్యకర్తలుగా, JANASENA పార్టీ అధికార ప్రతినిధిగా మీ అందరికీ రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.